విశాఖలోని ప్రతిష్టాత్మకమైన The Institute of Chartered Accountants of India Visakhapatnam branch ఆధ్వర్యంలో సిఏల సదస్సు పిఎం పాలెంలోని వైజాగ్ కన్వెన్షన్లో ఆగస్టు 29, 30లో నిర్వహించనున్నట్లు సిఏ ప్రతినిధులు తెలిపారు.
ఓకే. నా పేరు ప్రసన్న కుమార్. సో నేను Vice President of the Institute of Chartered of India. నా పక్కన అందరూ శ్రీధర్ గారు ఉన్నారు, వీరు చైర్మన్. రామునాయుడు is secretary. మిగతా వాళ్ళు మేనేజింగ్ కమిటీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. ఇవాళ మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక ఇలా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మేము 2 డేస్ నేషనల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇది నేషనల్ కాన్ఫరెన్స్ అనేది మా హెడ్ ఆఫీస్ ఢిల్లీలో ఉంటుంది. ఢిల్లీలో ఏదో కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఒకటి. ఇది ఒకే ఒక అవకాశం ఇస్తారు ప్రతి బ్రాంచ్కి. ప్రతి సంవత్సరం మన విశాఖపట్నం బ్రాంచ్లో సో 2 డేస్ కాన్ఫరెన్స్ ఒకటి ఆనవాయితీగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా 2 డేస్ కాన్ఫరెన్స్ పెడుతున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే, సో ఈ కొత్త డెవలప్మెంట్స్ చాలా వచ్చాయి. ఏది కంపెనీ అన్ని ఫిస్కల్ లాస్, ఇన్కమ్ ట్యాక్స్ అయితేనేమి, జిఎస్టీలు అయితేనేమి, ఈ కంపెనీస్ వాటిని చాలా మెలకువలు వచ్చాయి. వీటన్నిటి కూడా మా మెంబర్స్ అందరికీ కూడా నేర్పడానికి కంటిన్యూస్ ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఒక స్కీమ్ ఉంటుంది. అదంటే మేము చదువుకున్న తర్వాత, చదువు పాస్ అయిన వెంటనే అక్కడ చదువు ఆగిపోదు. ప్రతి సంవత్సరం కూడా 40 గంటలు ప్రతి ప్రతి చార్టర్డ్ అకౌంటెంట్ కూడా సో ప్రత్యేకంగా ఫిజికల్ కానీ వర్చువల్ కానీ మీటింగ్ అటెండ్ అయ్యి మెలకువలు అయితే నేర్చుకోవాలి. అప్పుడే తారీఖు 30 తారీఖు ఆగస్టులో పెడుతున్నాం. దీంట్లో మొదటి రోజు 6 6 hours, next day 6 hours, 12 గంటల ప్రోగ్రామ్ పెడుతున్నాం. The best speakers ఎవరితో వాళ్ళంతా వచ్చి మనం నేర్పుతారు. లోకేష్ గారు, so Honourable Minister for Information Technology, Communications and Electronics and Real Time Governance and Education, so వారు ప్రత్యేక అతిథిగా విచ్చేసి సో ఈ మీటింగ్లో ఇనాగ్రేట్ చేయబోతున్నారు.
ఒకసారి ఒక బ్రాంచ్ ఒక అవకాశం వస్తుంది. ఐసీఏఐ హెడ్ ఆఫీస్ నుంచి వాళ్ళు అవకాశం ఇస్తారు. మా బ్రాంచ్కి ఈసారి వచ్చింది నేషనల్ కాన్ఫరెన్స్. ఈ కాన్ఫరెన్స్ త్రీ థీమ్ వచ్చేసి అర్థ సమృద్ధి. అర్థ సమృద్ధి means economic prosperity. We are talking about inclusive growth of the state. So ఈ సందర్భంగా we are organizing 2 days national conference to enlighten our members on various topics of recent developments. AI కానివ్వండి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కానివ్వండి, ఆడిటింగ్లో కానీ, వేరే వీరన్నిటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ చెప్పడానికి స్పీకర్స్ ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తున్నారు. ఈ ఆంధ్ర నుంచి, ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్, తెలంగాణ, కర్ణాటక అండ్ అదర్ స్టేట్స్ నుంచి కూడా వేరియస్ రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి.